Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీస్ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి నైవేద్యంగా పెట్టే తొమ్మిది రకాల ప్రసాదాలను తక్కువ టైంలో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసారంటే చిన్న చిన్న టిప్స్తో ఈ ప్రసాదాలను పండగ రోజు స్పీడ్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనం చేయబోయే ఈ తొమ్మిది రకాల ప్రసాదాలను చూద్దాం. pulihora, Daddojanam, ravva kesari, పరమాన్నం, వడలు, పెరుగు వడలు, panchamrutham, panakam, vada pappu, ఇంకా గుగ్గిళ్ళు. ముందుగా ఈ ప్రసాదాలు తయారు చేసుకోవటానికి ముందు రోజు నైటే వడల కోసం ఒక కప్పు మినపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి మినపప్పు మునిగేంతవరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే వడలకి పెరుగు వడలకి రెండింటి కలిపి పావు కిలో మినపప్పు తీసుకొని నానబెడుతున్నాను. వీటిని ఒక ఆరేడు గంటల పాటు నానబెట్టుకోవాలి. వీటితో పాటే ఒక కప్పు శనగలు తీసుకొని వీటిలో కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఈ రెండింటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పండగ రోజు ఉదయాన్నే లేవగానే ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పున్నర రైస్ తీసుకోవాలి. pulihora కి దద్దోజనానికి కలిపి నేను కప్పున్నర రైస్ని తీసుకొని ఒక రెండు సార్లు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కప్పున్నర రైస్కి మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం pulihora కు కూడా కలిపి వండుతున్నాం కాబట్టి రైస్ మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని మరీ పదునుగా లేకుండా రైస్ని ఉడికించుకోవాలి. వేరే గిన్నె తీసుకొని అందులో ఒక పావు కప్పు పెసరపప్పును పోసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకున్నామంటే vada pappu రెడీ అయిపోతుంది. వరలక్ష్మి అమ్మవారికి మొదటగా చేసే ప్రసాదం పరమాన్నం. ఈ పరమాన్నం వండుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ ఎసరు పోసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఈ పరమాన్నం పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పుని, ఒక స్పూన్ పెసరపప్పుని వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి మనం పొయ్యి మీద పెట్టుకున్న పొంగల్ గిన్నెలో వీటిని వేసుకోవాలి.
ఈ పరమాన్నంలో ఈ పప్పులు వేసుకోవటం వల్ల మనకు పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించామంటే పరమాన్నం పొంగొస్తుంది. పొంగొచ్చిన తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. మనం చేసుకునే ప్రసాదాలన్నింటిలోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో ఒక పావు కప్పు జీడిపప్పును వేసుకోవాలి. ఒక పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు కిస్మిస్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కిస్మిస్ ఉబ్బే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకు డ్రై ఫ్రూట్స్ అనేవి వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఉడుకుతున్న పరమాన్నాన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి పరమాన్నం అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఒక కప్పున్నర బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే నూట యాభై గ్రాములు బెల్లం వేశాను. బెల్లాన్ని ఇలా తురుముకొని వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పరమాన్నాన్ని కొంచెం సేపు ఉడికించాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ పోసుకున్నామో అదే గ్లాస్తో ఇంకో గ్లాస్ పాలుని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా పరమాన్నాన్ని కలుపుతూ ఉంటే పరమాన్నం అనేది మనకి చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక రెండు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పరమాన్నం దగ్గర పడింది. ఇలా దగ్గర అయ్యేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ పరమాన్నంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నామంటే వరలక్ష్మి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ అయిపోయింది. వరలక్ష్మి అమ్మవారికి చేయబోయే రెండో ప్రసాదం ravva kesari. చిన్న చిన్న టిప్స్తో ఈ రవ్వ కేసరిని చాలా స్పీడ్గా తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో మనము ఒక కప్పు రవ్వ తీసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి.
మనం రవ్వని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండలేమీ కట్టదు. మూడు కప్పుల వాటర్ తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపామంటే ఈ రవ్వ అనేది ఉడికిపోతుంది. ఈ రవ్వ కొంచెం దగ్గర పడి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కలుపుకున్నామంటే ఈ పంచదార కరిగిపోయి మనకి రవ్వ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఫుడ్ కలర్ కోసం న్యాచురల్గా ఫుడ్ కలర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒక నిమిషం దీన్ని కలిపామంటే మనకి ఎల్లో ఫుడ్ కలర్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు రవ్వ బాగా ఉడికి దగ్గర పడిపోతుంది. ఇందులో మనం ముందుగా న్యాచురల్గా తయారు చేసుకున్న ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటిని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకి పసుపు వాసన అనేది ఏమీ తెలియదండి. ఇలా న్యాచురల్ ఫుడ్ కలర్స్ వాడటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లా దగ్గర పడే అంతవరకు ఈ రవ్వ కేసరిని కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకున్నామంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ravva kesari రెడీ. ఇప్పుడు pulihora కోసం మనం రైస్ను ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. వరలక్ష్మి అమ్మవారికి చేయబోయే మూడో ప్రసాదం వచ్చేసి sanaga guggillu. ఈ sanaga guggillu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ముందు రోజు నైట్ నానబెట్టుకున్న శనగల్ని ఈ వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా శనగలన్నింటినీ కుక్కర్లో వేసుకొని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఈ శనగలను ఉడికించుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసి చూసామంటే మనకు శనగలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ శనగల్ని ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని ఇలా వాటర్ మొత్తం వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగలు తాలింపు వేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే కొంచెం తురుముకొని ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగ గుగ్గిలు రెడీ అయిపోయాయి. మనం చేసుకునే నాలుగో ప్రసాదం మినపవడలు. ఈ మినపవడలను తయారు చేసుకోవటానికి ముందుగా నైట్ నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం వడకి పెరుగు వడకి రెండింటికి కలిపి పిండి రుబ్బుకుంటున్నాం. ఒకే కన్సిస్టెన్సీలో రెండింటికి ఇలా మెత్తగా పిండి రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవటం వల్ల మనకి వడలు అనేవి ఫ్లఫీగా వస్తాయి. మనం పిండిని మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని బీట్ చేసుకుంటే పిండిలో ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనకు వడలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న పిండిలో ఒక సగం పిండిని పెరుగు వడ కోసం పక్కన పెట్టుకొని మిగతా పిండిని వడలు వేసుకోవాలి. వేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం వడపిండిని ప్రిపేర్ చేసుకుందాం. మనం రెడీ చేసుకున్న పిండిలో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. కొంచెం అల్లం తరుగు వేసుకొని కొంచెం కరివేపాకుని ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఒక టీ స్ట్రైనర్ మీద ఇలా వడలాగా వేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని స్లోగా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఆయిల్ మీద పడకుండా వడలు చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం వడలు వేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో వేశారంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని మరోవైపుకు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఈ వడల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వడలు మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారికి మనం చేసే ప్రసాదాల్లో ఈ వడ ప్రసాదం రెడీ అయిపోయింది. వీటిని పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లో ఐదవ ప్రసాదం పెరుగు వడని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పెరుగు వడ కోసం మనం కొంచెం పిండిని పక్కన తీసుకున్నాం కదా, అందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు వడల కోసం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈ వాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకున్నామంటే వడల కోసం మజ్జిగ అనేవి రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం వేసుకున్న జీలకర్ర ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
హీట్ అయిన ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని వడల్ని డిప్ చేసుకోవాలి. మీకు ఇలా వేసుకోవటం రాలేదంటే ఒక పాలిథీన్ కవర్ పైన కొంచెం వాటర్ని అప్లై చేసుకొని దానిపైన వడలు వేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వడల్ని రెండో వైపుకి టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు perugu vada కోసం ఒక గిన్నెలో పెరుగును తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి పొయ్యి మీద కాలుతున్న ఈ వడల్ని రెండో వైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న మజ్జిగ పులుసులో ఈ వడల్ని వేసుకోవాలి. ఇలా అన్ని వడల్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ వడల్లో వాటర్ మొత్తం మనం చేత్తో కొంచెం ప్రెస్ చేసుకొని ఈ వడల్ని పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వాటర్ తీసేసి మనం పెరుగులో డిప్ చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల పెరుగు వడలు ఈవినింగ్ వరకు ఉన్నా మనకి గట్టి పడకుండా ఫ్రెష్గా చేసుకున్న వాటిల్లాగే ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి తరుగు, కొంచెం అల్లం తరుగు వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వడ కోసం మనకి పోపు రెడీ అయిపోయింది. దీన్ని ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఈ పెరుగు వడల్లో కలిపామంటే ఈవినింగ్ వరకు ఉన్న టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే అమ్మవారి ప్రసాదం పెరుగు వడలు రెడీ అయిపోయాయి. వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా చేసే ఆరవ మరియు ఏడవ ప్రసాదం pulihora Daddojanam. pulihora దద్దోజనాన్ని రెండు కలిపి ఒకేసారి ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు pulihora కోసం మనం ఉడికించుకొని పెట్టుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం ఒక కప్పున్నర రైస్ వండుకున్నాం కాబట్టి ఒక కప్పు రైసు pulihora కోసం, ఒక హాఫ్ కప్ రైస్ని Daddojanam కోసం వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ Daddojanam కోసం తీసుకున్న రైస్ని ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలి.
ఒక స్పూన్తో మ్యాష్ చేసామంటే ఈ రైస్ అనేది మెత్తగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మ్యాష్ చేసుకున్న రైస్లో మనం ఒక హాఫ్ కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక ముప్పావు కప్పు పాలు తీసుకోవాలి. ఈ పాలని ఇందులో బాగా కలిసే విధంగా ఇలా చేత్తో కలిపామంటే మనకి రైస్ అనేది పాలల్లో బాగా మ్యాష్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముప్పావు కప్పు పాలు తీసుకున్నాం కదా, ఒక ఫుల్ కప్ పెరుగును తీసుకోవాలి. ఈ పెరుగుని రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు పెరుగు మొత్తాన్ని ఈ రైస్కు బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్నామంటే మనకి Daddojanam కోసం రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు pulihora కోసం మనం తీసుకున్న రైస్ని కొంచెం చల్లారిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమ్మకాయలు ఇలా రసం తీసుకొని వేసుకోవాలి. ఈ నిమ్మరసం, పసుపు, ఉప్పు రైస్కు బాగా పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి pulihora కి దద్దోజనానికి కలిపి మనం పోపు వేసుకుంటున్నాం. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలు ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక త్రీ టీ స్పూన్స్ పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు అన్నీ కలుపుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు రెడీ అయ్యి స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో ఈ పోపును యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న పోపులో వన్ థర్డ్ పోపు pulihora కు వేసుకోవాలి. ఒక పావు వంతు దద్దోజనంలో వేసుకోవటానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ pulihora లో ఈ పోపు బాగా కలిసే విధంగా చేత్తో ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే pulihora ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏడవ ప్రసాదం Daddojanam కోసం మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న రైస్లో ఈ మిగిలిన పోపును యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ పోపు మొత్తం రైసుకు కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
మనకి Daddojanam రెడీ అయిపోయింది. మీకు అవైలబుల్గా ఉంటే కొంచెం దానిమ్మ గింజలు తీసుకొని ఈ దద్దోజనంలో వేసుకున్నామంటే Daddojanam టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అమ్మవారికి చేసే ఎనిమిదవ ప్రసాదం panchamrutham. ఈ panchamrutham కోసం ఆవు పెరుగుని ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ ఆవు పాలు తీసుకోవాలి. ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకోవాలి. వన్ స్పూన్ తేనెను యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ షుగర్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్తో ఈ panchamrutham రెడీ చేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ దానిమ్మ గింజలు, ఒక టూ స్పూన్స్ యాపిల్ ముక్కలు, ఒక టూ స్పూన్స్ అరటిపండు ముక్కలు వేసుకొని ఈ పంచామృతాన్ని బాగా కలిపామంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే panchamrutham ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు panakam కోసం ఒక గ్లాసులో వాటర్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ బెల్లం కరిగే అంతవరకు ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్నామంటే మనకి panakam రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పానకాన్ని ఒక గ్లాసులో పోసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న వడపప్పుని ఒక గిన్నెలోకి తీ తీసుకున్నామంటే panakam vada pappu ప్రసాదం రెడీ అయిపోయింది. పండగ రోజు తక్కువ టైంలో తక్కువ సామాన్లతో ఈ ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాం కదా. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పూర్ణాలు ఇంకా చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో కావాలంటే ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.